అల్లదివో మూలనున్నదనము బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల బడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమది పతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో. భావింప సకల సంపద రూపమదివో. పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో జై జై శ్రీమన్నారాయణ. ఆహా.
నిజవాసము. మీదేనా గొంతు? అద్భుతం.
అంతే, కృష్ణార్పణం.
గ్రూప్లో పెట్టి.
పెడతా.
ఆనంద నిలయంలో ఉత్తర ద్వార దర్శనం.
వైకుంఠ ఏకాదశికి భక్తులు తండోపతండాలుగా విచ్చేసి ఓపికతో క్యూలో నిల్చుని జగన్నాథ స్వామిని దర్శించుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు, మహిళలు, పిల్లలు, వృద్ధులు అందరూ కూడా తండోపతండాలుగా వచ్చి క్యూ లైన్లో ఎంతో భక్తి శ్రద్ధలతో భగవంతుని దర్శనానికై ఓపికతో అనన్యమైనటువంటి అవ్యాజ్యమైనటువంటి ప్రేమతో స్వామివారిని దర్శించుకొని తరించాలనేటువంటి మహాసంకల్పంతో చీకట్లో లేచి కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని పూజాకార్యం ముగించుకొని వచ్చి మహిళామాతలు, గోదామాత స్వరూపులందరూ వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. ఇది చెన్నూరులో శ్రీ జగన్నాథ స్వామి ఆలయంలో. మా గురువుగారు.